మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న. ఆ స్థలం విలువ ఇప్పుడు 10 లక్షలన్న మాకి. అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి 1,80,000 ఇచ్చి, అది సరిపోక 35,000 డోక్రాల లోన్ పావుల వడ్డీకి ఇప్పించారన్న. అది కాక ఇప్పుడు ఆ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్న. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము. మాకి రోడ్లు, కరెంటు, వాటరు అన్ని ఫెసిలిటీ బాగా చేశారన్న. ఆ ఇల్లు కట్టుకుంటుంటే మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళలేదన్న. మేము మీరు రండా మాకు బిల్లు పెట్టండి అని మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళాలన్న. అందరూ మా ఇండ్లు కాడ వచ్చి చేశారన్న. ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్న. నిజంగా మీ పరిపాలన ఎక్కడా చూడలేదన్న నేను. అంత గ్రేట్గా అంత ఇల్లు కట్టి వాళ్ళు చెప్పిన మాట వల్ల తొందర తొందరగా ఇల్లు కట్టుకొని సంవత్సరంన్నర ఇంకా ఉంటున్నానన్న. ఈ జూన్ వస్తే 2 ఏళ్ళు అవుతుందన్న నేను ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని వేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా బతుకుతున్నానన్న. ఆడ మా కాలనీలో కరెంట్ ఆఫీస్ కూడా కట్టించారన్న. ఆ లైట్లు వెలుగులకి 2 కళ్ళు సరిపోవట్లేదన్న మీ కాలనీ చూడటానికి. ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా. అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట. అన్ని క్యాస్ట్లు కలిసి బతికే వాళ్ళంట. నిజంగా నేను చెప్తున్నాను, ఇప్పుడు మనసారా చెప్తున్నాను, ఏపీలో కట్టింది అన్ని జగనన్న కాలనీ ఒక్కొక్కటిన ద్వారకా అని నేను చెప్తున్నానన్న. అన్నా నేను పొగుడుతున్నాను అనుకోమాకన్నా, నేను మనసారా చెప్తున్నానన్నా. తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారు, జన్మనిచ్చారన్నా. మాకు మీరు జీవితమే ఇచ్చారన్నా. అసలు అది మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంతలా మేము అనుకోలేదన్న అసలుకి. నాకు 34 ఏళ్ళన్న, 34 ఏళ్ళ నేను ఇంతమందిని చూశాను కానీ ఒక్కరు కూడా మీలా పరిపాలన చేసింది లేదన్న. అది సరిపోక మా పిల్లల జీవితం సెటిల్ చేశారన్న మీరు. మా అబ్బాయికి tab, books, pen, text books, బట్టలు, షూలు, పిల్లల్ని స్కూల్కి తల్లిదండ్రులు పంపిస్తే చాలని రాగి జావా, మేనోలు ఫుడ్స్, రకరకాల ఫుడ్స్, మధ్యాహ్నం టైంలో చిక్కీలు, గుడ్లు అన్నీ ఇచ్చారన్న. అన్నా మీ రుణం నేను జన్మలో తీర్చుకోలేనన్నా. మా పిల్లల్ని ముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే ఒక తర ధిక్కారంగా చూసేవాళ్ళన్న. ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నానన్న, మా పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడని. నాడు నేడు కింద ఎంత మార్చారన్నా, ఎంత మార్చారన్నా స్కూల్స్ ని. ఆ టైల్స్ ఏమి, ఆ బెంచ్లు, డస్కులు, పిల్లల కోసం ఎల్ఈడి టీవీలు, బోర్డులు. అబ్బా అబ్బా అబ్బా, నిజంగా దేవుడన్నా మీరు నాకు. నేను నిజంగా దేవుడన్నా. అది సరిపోక మా ఇంటి ముందు వచ్చి రేషన్ బండి అన్నా, మేము తినేది రేషన్ బియ్యం అన్నా, అంత బాగుంటుందన్నా రేషన్ బియ్యం. మా చుట్టాలు వస్తే బియ్యం అన్నం పెడుతుంటే ఏందమ్మా మీరు సోనా మసూరి బియ్యం తింటున్నారు అంటున్నారన్నా.
ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేమన్నా. నేను చెబుతున్నానన్నా, మీకు ఎంత thanks చెప్పినా సరిపోదు. మాకు ఈ లోన్లకి అన్ని అధికారులు లంచం అడగకుండా మా ఆడపిల్లల కోసం ఎంతో చేశారన్న. పేరు పేరున నేను అందరికీ thanks చెప్తున్నానన్నా, మీతో సహా. ఎంత thanks చెప్పినా సరిపోదన్నా, కానీ మేము ఓటేసి మిమ్మల్ని ఆ thanks ద్వారా మేము గెలిపించుకుంటామన్నా. ఎన్నిసార్లైనా ఎలక్షన్ రాని జగనన్న, మేము మా ఓటు మీకేనా.
Thank you,
నేను ఇంకో విషయం చెప్పుకుంటానన్నా, మీలాగే మీ ఫ్యాన్స్ కూడా అన్నా, ఏదైనా సహాయం నేను వెళితే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారన్న. మీకు మీ ఫ్యాన్స్కి సెల్యూట్ అన్నా. నేను నిజంగా నేను ఆడ చూడలేదన్నా ఇంట్లో పరిపాలన, నాకు అంత ఆనందం అన్నా. నా మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా. మీరు నిజంగా ఇంకోసారి సీఎం అయితే మీతో వచ్చి సెల్ఫీ దిగుతానన్నా నేను. నాకు చాలా ఇష్టం అన్నా. మా హీరో అన్నా మీరు, సినిమా హీరోలు కాదన్నా, మీరు మా హీరో అన్నా, మా జీవితాల హీరో అన్నా మీరు. చాలా చాలా thanks అన్నా.
thank you తల్లి.
అన్నా నేను పొగిడాను అనుకోమాకన్నా, మనసులో ఉండేది చెప్పానన్నా. అందరూ పొగుడతారు పొగుడతారు అంటారన్నా, లేదన్నా నేను మనసులో ఉండే మాట చెప్పానన్నా. నేను మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా.
Thank you తల్లి.
అందరికీ thanks sir. మిమ్మల్ని మాట్లాడాలని నా కళ అన్నా, ఆ కళ నాకు నెరవేరిందన్నా. అందరికీ thanks sir. Madam మీకు అందరికీ thanks madam.
Thank you తల్లి.
Thanks sir.
Thank you sir. ఏమైనా?